Welcome to Rajaneethi. పూర్వకాలంలో మునులు యజ్ఞాలు చేస్తూ ఉంటే రాక్షసులు వాళ్ళకి ఆ యజ్ఞాలకు ఆటంకాలు కలిగించేవాళ్ళు అని చెప్పి మనం పురాణాల్లో చదువుకున్నాం. రకరకాలుగా అంటే జంతువులను తీసుకొచ్చి అందులో వేయటం, యజ్ఞవాటికల్లో వేయటం, లేదంటే వాళ్ళ మీద దాడులు చేయటం, ఇలాంటివన్నీ చేసేవాళ్ళని మనం చదువుకున్నాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తున్నాం మనం. ఆ రాక్షసులు ఎవరో కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఆంధ్రప్రదేశ్ రాజధాని amaravati పాలిట ఈ జగన్మోహన్ రెడ్డి ఒక రాక్షసుడిలాగా మారిపోయాడు. amaravati నిర్మాణాన్ని అడుగడుగున అడ్డుకుంటున్నాడు. అధికారంలో ఉన్నప్పుడు లేనప్పుడు ఎప్పుడు కూడా వాళ్ళకి అదే టాస్క్ ఈ జగన్మోహన్ రెడ్డికి, ఆయన గ్యాంగ్కి, ఆయన రాక్షస గణాలకి. 2014-19 మధ్యలో అమరావతిని రాజధానిగా నిర్ణయించి amaravati నిర్మాణం చేస్తున్నప్పుడు ప్రపంచ బ్యాంక్ రుణం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేసింది. ఆ సందర్భంలో వీళ్ళందరూ కొద్ది వందల కొద్ది ఫిర్యాదులు చేశారు ప్రపంచ బ్యాంక్కి. ఏమని? రైతుల దగ్గర నుంచి బలవంతంగా లాగేసుకున్నారు భూములు, రైతులను మోసం చేశారని, మీరు ఈ ప్రాజెక్టుకు రుణం ఇవ్వద్దని ఇట్లా ఫిర్యాదులు చేశారు. ఇంకోవైపు ఏమో దేశంలో ఆహార భద్రతకు ముప్పు ఏర్పడుతుంది, ఇక్కడ 3 పంటలు పండే భూములు ఉన్నాయి, ఇది పర్యావరణానికి హాని చేసే ప్రాజెక్ట్ అని చెప్పి ఎన్జీటీకి కూడా ఫిర్యాదులు చేశారు. ఇవన్నీ ఆళ్ల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు అందరూ వెనకాలండి చేయించారు. అప్పుడు విజయసాయిరెడ్డి, ఆళ్ల రామకృష్ణారెడ్డి ఇలాంటి వాళ్ళకి ఇదే పని కదా, చేయించారు. ఆ సందర్భంలో రుణం ఇవ్వటానికి రెడీ అయిన వరల్డ్ బ్యాంకు వాళ్ళకి డౌట్ వచ్చి ఒక బృందాన్ని పంపించింది ఇక్కడికి తనిఖీ చేయటానికి. వాళ్ళు వచ్చారు, రైతులతో మాట్లాడారు, అన్నీ చూశాక వాళ్ళు పాజిటివ్ రిపోర్ట్ ఇచ్చారు. 99% of farmers are interested in this project, వాళ్ళు స్వచ్ఛందంగా ఇచ్చారని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. ఇస్తే ఆ వచ్చిన బృందం మీద కూడా వీళ్ళు కంప్లైంట్ చేశారండి. వీళ్ళందరూ ఇక్కడ ప్రభుత్వంతో కుమ్మక్క అయిపోయి తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారని కూడా కంప్లైంట్లు చేశారు వీళ్ళు. అంతటి దుర్మార్గులు వీళ్ళు. సరే, వరల్డ్ బ్యాంక్ అసలు నిజం తెలుసుకున్నాక 3,500 కోట్ల రుణం ఇచ్చేందుకు సిద్ధమైంది. అయితే ఈలోపు ఎన్నికలు వచ్చినాయి, ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత అసలు మాకు amaravati పేక పిసికేశాడు, పిసికేసి మాకు ఈ రుణం అక్కర్లేదని చెప్పేశాడు. దాంతో ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత శరవేగంగా amaravati పనులు మొదలుపెట్టారు. కేంద్రం నుంచి నిధులు వస్తున్నాయి. అట్లాగే World Bank, Asian Development Bank, ADB bank, హడ్కో వీళ్ళందరూ కూడా రుణాలు ఇవ్వడానికి సిద్ధమయ్యారు. వరల్డ్ బ్యాంకు, ఏడీబీ కలిసి 15,000 కోట్లు రుణం ఇస్తున్నారు. మొత్తం 40,000 కోట్ల విలువైన పనులు వచ్చే జనవరి నుంచి అమరావతిలో మొదలవుతున్నాయండి. సో మళ్ళీ రాక్షస గణాలు పాత ఆట మళ్ళీ మొదలుపెట్టినాయి. ప్రపంచ బ్యాంకు, ఏడీబీ రుణం రాకుండా అడ్డుకునేందుకు ఫిర్యాదులు మొదలుపెట్టారు. ప్రపంచ బ్యాంక్ ఇన్స్పెక్షన్ ప్యానల్కు లేఖలు రాస్తున్నారు. రైతులను బెదిరించి భూములు తీసుకున్నారు, పర్యావరణం దెబ్బతింటుంది, మళ్ళీ పాత పాటే ఉత్తరాలు రాస్తున్నారు, ఈమెయిల్ చేస్తున్నారు. పోయినసారి ఇట్లాగే చేసినప్పుడు ఈ ఫిర్యాదులు చేయటం, తప్పుడు ఫిర్యాదులు చేసినప్పుడు ప్రభుత్వం చూసి చూడనట్టు వదిలేసింది. దాని మూలంగా చాలా నష్టం జరిగింది. ఇప్పుడు కూడా ఇలాగే చూసి చూడనట్టు వదిలేస్తే ఈ amaravati ప్రాజెక్టుకు వీళ్ళు అడుగు అడుగున అడ్డం పడతారు.
రకరకాల లిటిగేషన్లన్నీ పెడతారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళందరూ ఎక్స్పర్ట్లు, వీళ్ళకి భయం కూడా లేదు. పైగా ఈ 6 నెలల్లో భయం పోయింది. amaravati పనులకు అడుగడుగున అడ్డం పడతారు వీళ్ళు, ముందుకు సాగకుండా అడ్డం పడతారు. కాబట్టి ఫిర్యాదులు పంపిన వాళ్ళు ఎవరో తెలుసుకొని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. మళ్ళీ తప్పుడు ఫిర్యాదులు చేస్తే పరిస్థితులు దారుణంగా ఉంటాయని వాళ్ళకి అర్థమయ్యేలాగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఒకవేళ మాది మంచి ప్రభుత్వం, మేము కఠిన చర్యలు తీసుకుంటే రాష్ట్రంలో మంచి వాతావరణం దెబ్బతింటుందనే సందేహం కనుక మీకుంటే వాళ్ళ వివరాలు తెప్పించి వాటిని బహిర్గతం చేయండి. వాళ్ళ సంగతి ప్రజలు చూసుకుంటారు, amaravati రైతులు చూసుకుంటారు.
Like, share and subscribe to Rajaneethi channel.